Welcome to Mega nine T V. తిరుపతిలో ముగ్గురు అంతర్రాష్ట్ర దోపిడీ దొంగల్ని పోలీసులు అరెస్టు చేశారు. ముప్పై లక్షల రూపాయల విలువ చేసే బంగారు ఆభరణాలను వారి నుంచి స్వాధీనం చేసుకున్నారు. నిందితుల నుంచి ఒక కారు, రెండు మోటార్ సైకిళ్లను కూడా స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు తెలిపారు. ఒంటరి మహిళలను టార్గెట్ చేసి దొంగతనాలకు పాల్పడే ముగ్గురు సభ్యుల ముఠాను అరెస్టు చేశామని అన్నారు. డిసెంబర్ ఇరవైవ తేదీన మున్సిపల్ కార్మికులమని చెప్పి కేశవాయన గుంటలోని ఓ ఇంట్లోకి చొరబడి దొంగతనానికి పాల్పడ్డారని ఎస్పీ తెలిపారు. చోరీ చేసిన మొత్తాన్ని రికవరీ చేశామన్నారు. నిందితులను చెర్లపల్లి సర్కిల్లో అరెస్టు చేశామన్నారు. అనుమానితులు ఇంటికి వస్తే వెంటనే పోలీసులకు తెలియజేయాలని, ఒంటరి మహిళలు జాగ్రత్తగా ఉండాలని కోరారు.
తిరుపతి జిల్లా క్రైమ్ స్టేషన్ పోలీసు ఈ ఒక ముగ్గురు నిందితుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ప్రధానంగా ఏమంటే ఇంట్లో వాళ్ళు మున్సిపల్ వర్కర్స్గా వర్క్ చేయటానికి వచ్చామని చెప్పి ఎవరైతే ఒంటరిగా ఉన్నటువంటి ఆడవాళ్ళు ఉన్నటువంటి ఇళ్ళకి వెళ్ళి వాళ్ళని ఏమార్చి, సో మున్సిపల్ ఎంప్లాయీస్గా పని కోసం వచ్చామని చెప్పి వాళ్ళని కొంచెం డైవర్ట్ చేసి వాళ్ళని పక్కకి డైవర్ట్ చేసిన టైంలో లోపలికి వెళ్ళి వాళ్ళ అల్మరాస్లో ఉన్నటువంటి గోల్డ్ ఇవన్నీ కూడా థెఫ్ట్ చేసేటటువంటి ఒక గ్యాంగ్ని ఈరోజు మనం అరెస్ట్ చేయడం జరిగింది. టోటల్గా మనం ఒక ముగ్గురు వ్యక్తుల్ని పట్టుకోవడం జరిగింది. కృష్ణ, శరత్ అండ్ ఇంకొక అతను వచ్చి వేణుగోపాల్ అని. ఈ ముగ్గురు కూడా మనకు షిమోగా డిస్ట్రిక్ట్ కర్ణాటక సంబంధించిన వ్యక్తులు. సో మనకు మన జిల్లాలో crime number sixty two bar twenty four అని చెప్పి సిసిఎస్ పోలీస్ స్టేషన్లోనే ఒక క్రైమ్ ఉందన్నమాట. సో అప్పుడు మనకు క్రైమ్ జరిగినప్పటి నుంచి కూడా దీని గురించి మన సిసిఎస్ పోలీసులు ఎఫర్ట్స్ చేస్తూ ఉన్నారు. అయితే లక్కీగా దాని గురించి కంటిన్యూస్గా మనం ఎఫర్ట్స్ చేయడం వల్ల మార్నింగ్ వాళ్ళ గురించి మనకు తెలియటం, వాళ్ళు మనకు ఈ తిరుపతి చెర్లోపల్లి బైపాస్ రోడ్లో ఈరోజు మార్నింగ్ వాళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళని ఫర్దర్గా ఇంట్రాగేట్ చేసిన దాన్ని బట్టి మనకు టోటల్గా ఇప్పటిదాకా సిక్స్ కేసెస్ అంటే టోటల్గా టెన్ కేసెస్ టెన్ అఫెన్సెస్ చేశారు. దాంట్లో సిక్స్ కేసెస్ సంబంధించి మనకు రికవరీతో పాటు మనము ఇప్పుడు వాళ్ళ ముగ్గురిని కూడా రిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. మిగతా నాలుగు కేసులకు సంబంధించి ఇంకా రికవరీ పార్ట్ కొంత కావాల్సి ఉంది. సో దానికి సంబంధించి ఫర్దర్గా వాళ్ళని కస్టడీలో తీసుకొని దానికి సంబంధించి కూడా మనం ఎఫర్ట్స్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ఇలా దరిదాపు పది కేసులు, దీంట్లో మన రికవరీ కూడా చూసినట్లయితే దాదాపు ఇరవై రెండు లక్షల వర్తున్నటువంటి రెండు వందల ఎనభై గ్రాముల గోల్డ్, ఒక కారు, రెండు మోటార్ సైకిల్స్ కూడా మనం వెళ్ళి రికవర్ చేయడం జరిగింది. దరిదాపు అంతా కలిపి కూడా మనకు దరిదాపు ఒక ఇరవై ముప్పై లక్షల దాకా వస్తుంది. So total thirty lakhs worth property మనం రికవర్ చేసాం. సో దీంట్లో చూసినట్లయితే మొత్తం సిక్స్ కేసెస్లో కూడా నాలుగు కేసుల్లో మనం హండ్రెడ్ పర్సెంట్ రికవరీ అయింది. ఇంక రెండు కేసుల్లో sixty percent, sixty five percent, seventy percent అట్లా రికవరీ అయింది.
సో కాబట్టి ఈ ఈ ఈ డిటెక్షన్లో మొత్తం మా సిసిఎస్ అడిషనల్ ఎస్పీ గారి నేతృత్వంలో, అట్లా మా డిఎస్పి నాగభూషణం, అట్లా మా డిఎస్పి శ్యామ్ సుందర్ నేతృత్వంలో C C S inspectors plus sub inspectors వాళ్ళ టీం అందరూ కూడా కంటిన్యూస్ వర్క్ చేసి ఈ కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది. సో కాబట్టి వాళ్ళందరికీ కూడా నా మన మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
వీళ్ళపైన పాత కేసులు ఏమైనా ఉన్నాయి సార్? పాత కేసులు ఏమైనా ఉన్నాయా?
పాత నేరస్తులు అంటే వీళ్ళకి సంబంధించి ఇప్పుడు దాకా మనకున్న సమాచారం ప్రకారం వీళ్ళ పది కేసులు ఉన్నాయి. వీళ్ళు కొంతవరకు పాత నేరస్తులే, పాత పాత నేరస్తులే.
పాత పాత కేసులు సార్.
సో మనకు సంబంధించి దాదాపు పది కేసులు మనం వీళ్ళని చూపించడం జరుగుతూ ఉంది మన వరకు ఇక్కడ.
వీళ్ళు మహా వీళ్ళు మహారాష్ట్ర, కర్ణాటక నుంచి.
ఓకే, ఇంకా
గతంలో ముగ్గురేనా మిగతా ఇంకెవరన్నా నిందితులు ఉన్నారా?
ప్రస్తుతానికి ఈ గ్యాంగ్కి సంబంధించి వీళ్ళు ముగ్గురే ఉన్నారు. ఈ ముగ్గురికి సంబంధించి చూపిస్తున్నాం.
సరే, వీళ్ళు దొంగతనం కోసం వచ్చారా లేదంటే ఇక్కడ పని చేస్తూ ఏదన్నా?
లేదు, దొంగతనం ఇదే ఎంఓ వాళ్ళది, దొంగతనం కోసం వస్తారు. కానీ మున్సిపల్ వర్కర్స్ అని చెప్పి పని చేసినట్టుగా చెప్పి ఈ విధంగా వెళ్తారు. కాబట్టి మనం ఈ సందర్భంగా అందరికీ మన విజ్ఞప్తి ఏమిటంటే, ఇట్లా ఎవరైనా కానీ మున్సిపల్ వర్కర్స్ అని చెప్పి ఇంట్లో చేస్తామని చెప్పినప్పుడు కొంచెం జాగ్రత్తగా, కొంచెం ఏమంటాం అలర్ట్గా ఉండి వాళ్ళ కదలికల్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఏదైనా ఎవరికైనా కానీ ఎటువంటి అనుమానం ఉన్నా కానీ వెంటనే హండ్రెడ్కి కానీ లేకపోతే సంబంధిత పోలీస్ స్టేషన్ కానీ ఇన్ఫార్మ్ చేసినట్లయితే మనం వాళ్ళని నిజమా కాదా అని కొంచెం విచారించేదానికి కూడా అవకాశం ఉంటుంది.